బబులోను అని మనకు తెలుగులో తర్జుమా చేశారు. 1. ప్రారంభం. బబులోను పురాతన మెసపటోమియా అంటే ప్రస్తుత ఇరాక్ ప్రాంతంలో ఉన్న మహానగరం. ఇది యూఫ్రేటీస్ నది తీరంలో స్థాపించబడింది. బబులోను పేరు మొదటగా బాబ్ ఈల్ అనే అకాడియన్ పదం నుండి వచ్చింది. దీని అర్థం దేవుని గుమ్మం, అంటే గేట్ ఆఫ్ గాడ్. 2. బైబిలు ప్రకారం బబులోను. బబులోను బైబిలులో ప్రతీకాత్మకంగా పాపం, గర్వం, విగ్రహారాధన, అణచివేతలకు సూచిక. బాబల్ గోపురం ఇక్కడ నిర్మించబడింది. ఆదికాండము 11లో. దానియేలు గ్రంథం, యిర్మీయా, యెషయా ప్రవచనాలలో బబులోను చాలా ప్రధానంగా ప్రస్తావించబడింది. యూదులు బబులోనులో 70 సంవత్సరాల చెరలో ఉన్నారు. యిర్మీయా 25:11, 12. 3. చారిత్రక ప్రాధాన్యం. బబులోను సుమారు క్రీస్తుపూర్వం 18వ శతాబ్దంలో రాజు హమ్మురాబీ కాలంలో శక్తివంతమైంది. హమ్మురాబీ చట్టం అంటే కోడ్ ఆఫ్ హమ్మురాబీ చరిత్రలో తొలి లిఖిత చట్టాలలో ఒకటి. క్రీస్తుపూర్వం 6వ శతాబ్దంలో రాజు నెబుకద్నెజరు II బబులోనును అత్యున్నత స్థాయికి తీసుకెళ్లాడు. 4. బబులోను అద్భుతాలు. బబులోనులోని హ్యాంగింగ్ గార్డెన్స్ ఆఫ్ Babylon ప్రపంచంలోని 7 అద్భుతాలలో ఒకటి. ఇష్టార్ గేటు బబులోను మహత్తుకు నిదర్శనం. 5. బబులోను పతనం. ప్రవక్తలు చెప్పినట్లుగానే బబులోను గర్వం, విగ్రహారాధన కారణంగా కూలిపోయింది. క్రీస్తుపూర్వం 539లో మీడో పర్షియన్లు అంటే సైరస్ the great బబులోనును జయించారు. యెషయా 13:19-22 ప్రకారం బబులోను శాశ్వత శిథిలంగా మారుతుందని చెప్పబడింది. నేటి వరకు అది నెరవేరింది. 6. ఆత్మీయార్థం. బబులోను అంటే ప్రపంచపు అహంకారం మరియు పాప సంస్కృతి. ప్రకటన గ్రంథంలో మహాబబులోను అనే ప్రతీక ప్రపంచాంతంలో దేవుని తీర్పుకు గురయ్యే పాపపు వ్యవస్థను సూచిస్తుంది. 7. నేటి విశ్వాసులకు బబులోను నుండి పాఠాలు. గర్వం మనిషిని కూలగొడుతుంది. విగ్రహారాధన, స్వార్థం దేవుని కోపాన్ని తెస్తాయి. న్యాయవంతులు కూడా కష్టకాలంలో చెరలోకి వెళ్ళినా దేవుడు వారిని విడిచిపెట్టడు. దేవుని వాక్యము ఎల్లప్పుడూ నెరవేరుతుంది. బబులోను ఆత్మ అంటే పాపపు జీవనశైలి నుండి దూరంగా ఉండాలి. దేవుని ప్రజలు ప్రపంచం నుండి వేరుపడి పవిత్రతలో నిలబడాలి. అంతిమ తీర్పులో మాత్రమే నిజమైన న్యాయం మరియు దేవుని మహిమ బయటపడుతుంది. పిన్ సంక్షిప్తంగా, బబులోను ఒక మహానగరం మాత్రమే కాదు, బైబిలులో ఒక ఆత్మీయ ప్రతీక.
చారిత్రికంగా అది అద్భుతమైన నాగరికత. కాని దేవుని వాక్యాన్ని విస్మరించి గర్వం, పాపం కారణంగా శాశ్వతంగా కూలిపోయింది.